Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో Tomato Chutney ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. రోజు మనం చేసుకునే టిఫిన్స్లో ఇడ్లీ, దోశలోకి ఈ చట్నీ చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మరి ఈ Tomato Chutney ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేసేద్దాం. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా కడాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అందులో పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ అల్లం ముక్కలు, 2 వెల్లుల్లి రెబ్బలు, అలాగే తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు కూడా ఇందులో వేసుకొని, అలాగే 4 ఎండుమిర్చి కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం తరిగి పెట్టుకున్న ఒక 4 నుంచి 5 టమాటాలను ఇందులో వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో నుంచి బాగా వేయించుకోవాలి. ఈ టమాటాలు బాగా వేగితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, పచ్చి పచ్చిగా లేకుండా ఉంటుంది. సో ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో నుంచి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడు బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకి 50% టమాటా చట్నీ రెడీ అయినట్టే. ఇప్పుడు పోపు పెట్టుకోవటానికి మళ్ళీ కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 2 జీలకర్ర, 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ పోపు పెట్టుకునేటప్పుడు పోపు అనేది బాగా వేగితే కనుక మనకి తింటునేటప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ Tomato Chutney వేసుకుంటే కనుక మనకి Tomato Chutney అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, సింపుల్ ప్రాసెస్ ఫాలో అవుతూ మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఈ Hema Kitchen and Craftsని ఫాలో అవ్వండి. Thank you for watching.